idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రచారంలో ఉన్నటువంటి మరొక వార్త ఏమిటంటే తెలుసా, ప్రతి సంవత్సరం రాష్ట్రాల నుంచి కేంద్రానికి పన్నుల రూపంలో చెల్లించే, అంటే మన ప్రజలు పన్నుల రూపంలో చెల్లించే ఆదాయం మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వానికి చేరుతుంది. తిరిగి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆయా రాష్ట్రాల ప్రాతిపదిక అవసరాలను బట్టి, జనాభా దృష్టిని బట్టి, లేకపోతే విస్తీర్ణాన్ని బట్టి, ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభివృద్ధి పనులను బట్టి తిరిగి రాష్ట్రాలకు వాటాల రూపంలో చెల్లిస్తూ ఉంటారు. కానీ ఇక్కడే ఒక వ్యత్యాసం ఉంది. ఉత్తరాది రాష్ట్రాలకేమో అధిక మొత్తంలో చెల్లిస్తూ దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అనేది ఇప్పుడు అందరి నోటా వినిపిస్తున్నటువంటి ఒక వాదన. ఆ వాదన నిజమేనా కాదా ఒకసారి చూద్దాము. నిజంగా మన ఏపీ ప్రభుత్వం నుంచి ఎగ్జాంపుల్ 100 రూపాయలు పన్ను రూపంలో కేంద్రానికి కడితే తిరిగి వచ్చేది ఎంతో తెలుసా? కేవలం 46 రూపాయలు మాత్రమే. ఇటు తెలంగాణ కూడా 100 రూపాయలు చెల్లిస్తే తిరిగి వచ్చేది ఎంతో తెలుసా? 50 రూపాయలు మాత్రమే. కానీ ఉత్తరాది రాష్ట్రాల్లో ఒక్కసారి ఉత్తరప్రదేశ్ తీసుకోండి, 100 రూపాయలు పన్ను చెల్లిస్తే వాళ్ళకి తిరిగి వచ్చేది ఎంతో తెలుసా? 270 రూపాయలు. అవును నిజమే. బీహార్ ఎంతో తెలుసా మీకు? వింటే ఆశ్చర్యపోతారు. 100 రూపాయలు పన్ను చెల్లిస్తే బీహార్ రాష్ట్రానికి వచ్చేది అక్షరాల 922 రూపాయలు. ఇంత వ్యత్యాసం ఎందుకు? ఉత్తరాది రాష్ట్రాలకు పన్నులు చెల్లించే విషయంలోనూ తక్కువే, సమానంగా పరుస్తూ కూడా అటు తిరిగి రాష్ట్రాలకు తిరిగి వాళ్ళ రాష్ట్ర అభివృద్ధికి చెల్లించే డబ్బు విషయంలో కేంద్రం ఎందుకు ఇంత వ్యత్యాసం చూపిస్తుంది? ఇది మారాలి. అందుకని దక్షిణాది రాష్ట్రాలైనటువంటి కేరళ, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ మొత్తం మీద 4 రాష్ట్రాలు కలిపి పోయిన ఆర్థిక సంవత్సరానికి తిరిగి కేంద్రం నుండి వచ్చినటువంటి ఆదాయం ఎంతో తెలుసా? కేవలం 27,000 కోట్లు మాత్రమే. అదే ఒక్క మధ్యప్రదేశ్కో యూపీకో అయితే మాత్రం ఎంత ఇచ్చిందో తెలుసా? ఒక్కొక్క రాష్ట్రానికి దాదాపు 25,000 కోట్లు పైచిలుకే. ఉత్తరాది రాష్ట్రాలకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తుంది? పోనీ అక్కడ డెవలప్మెంట్ లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, పేదరికంతో ఉన్నారు అనుకుందామా? అది కూడా కాదు. చాలామంది కూడా అక్కడ చదువుకున్న వారు దక్షిణాది రాష్ట్రాలతో పోలిస్తే ఉత్తరాది రాష్ట్రాలలో అభివృద్ధి పనులు వరుసవేగంగా జరుగుతున్నాయి. నిజం చెప్పాలి అంటే మాత్రం రైళ్లలో కానివ్వండి, లేకపోతే టూరిజం పరంగా కానివ్వండి, ఉత్తరాది రాష్ట్రాలలో చాలా వరకు కూడా ఉపాధి అవకాశాలు ఓకే, ఉపాధి అవకాశాలు లేక వలస వెళ్తున్న వాళ్ళు బీహార్ కానివ్వండి, ఉత్తరాఖండ్ నుండి ఇతర రాష్ట్రాల నుంచి జనాభా వలస వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఆయా రాష్ట్రాలలో ఉపాధి కల్పనకు అభివృద్ధికు అనుకున్నాము. కానీ మరీ ఇంత వ్యత్యాసం అయితే చూపించకూడదు కదా. దక్షిణాది రాష్ట్రాలను దోచుకో, ఉత్తరాది రాష్ట్రాలకు మేలు చేసుకో అన్న నిదానం కేంద్ర ప్రభుత్వం మార్చుకోకపోతే మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దక్షిణాది రాష్ట్రాల నుంచి కేంద్రానికి చెల్లించే పన్ను విషయంలో మాత్రం ఖచ్చితంగా ఒక వివాదం అయితే చెలరేగే పరిస్థితి ఉందంటున్నారు. ఏదైనా ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రాష్ట్రాలకు సమపాలనలో అభివృద్ధి పాలన అనేది అందిస్తే మంచిది. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.